వల విసిరితే చాలు తిమింగలాలు చిక్కేస్తున్నాయి. ఓవైపు ఏసీబీ తనిఖీలు జరుగుతున్నా సరే మరోవైపు అవినీతి రుచిమరిగిన అధికారులు లంచాలు మేస్తూనే ఉన్నారు. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ బినామీల లీలలు దర్యాప్తులు వెలుగు చూస్తున్నాయి. ఆయన అక్రమాస్తుల లెక్క చూసి అంతా షాక్ అయ్యారు. కట్ చేస్తే షామీర్పేట ఎంఆర్ఓ ముప్పై లక్షలు లంచం డిమాండ్ చేసి ఏసీబీకి అడ్డంగా బుక్ అయ్యాడు. ఇక తాజాగా ట్రైబల్ వెల్ఫేర్ లో ఆఫీసర్ జ్యోతి ఏసీబీకి చిక్కారు. ఎనభై నాలుగు వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. తనిఖీల్లో జ్యోతి ఇంట్లో అరవై ఐదు లక్షల క్యాష్, నాలుగు కిలోల బంగారు నగలు సీజ్ చేశారు ఏసీబీ అధికారులు. ఓవైపు ఈ ఎపిసోడ్ సంచలనం రేపితే మరోవైపు జ్యోతి అస్వస్థతకు గురయ్యారు. ఛాతి నొప్పి అని చెప్పడంతో వెంటనే ఆమెను ఉస్మానియా హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం జ్యోతి ఆరోగ్యం నిలకడగానే ఉందంటున్నారు వైద్యులు. రేపు డిశ్చార్జ్ చేశాక జ్యోతిని కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. టీవీ నైన్ ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, ఓవైపు ఏసీబీ రైడ్స్ ఇంత ఫ్రీక్వెంట్ గా ఇంత సీరియస్ గా జరుగుతున్నా కూడా అధికారులు ఇంత దర్జాగా లంచం డిమాండ్ చేయడాన్ని ఎలా చూడాలి?
యా గతంలో అంటే లాస్ట్ ఇయర్ వరకు కూడా కేవలం ట్రాప్ కేసులు మాత్రమే ఏసీబీ పట్టుకుంది. కానీ ఈ ఏడాది ఏసీబీ డీజీగా సివి ఆనంద్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎవరెవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ట్రాప్కి గురవుతున్నారో సో వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఆదాయానికి మించినటువంటి ఆస్తుల పైన కూడా ఏసీబీ ఫోకస్ చేసింది. ఈ క్రమంలోనే బాలకృష్ణ వ్యవహారం బయటపడింది. సో బాలకృష్ణకి సంబంధించినటువంటి కేసులో ఏసీబీ ఇంకా దర్యాప్తు చేస్తూనే ఉంది. అతని ఆదాయాన్ని లెక్కించేందుకు ఇప్పటికీ ఇంకా ఏసీబీ టైం తీసుకుంటూనే ఉంది. దాదాపు ఇరవై రోజుల క్రితం అతడు అరెస్ట్ అయితే ఇంకా అతడికి సంబంధించినటువంటి అక్రమ సంపాదన గురించి ఏసీబీ దర్యాప్తు చేస్తూనే ఉంది. మరోవైపు రీసెంట్గా నిన్నటికి నిన్న ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా జ్యోతి ఉంది. ఆమె ఒక హాస్టల్కి సంబంధించినటువంటి ట్రా ఒక హాస్టల్కి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించి ఒక బిల్ ఆల్రెడీ శాంక్షన్ అయింది. అయితే దానిపైన ఒక సంతకం చేసేందుకు ఎనభై నాలుగు వేల రూపాయల లంచాన్ని డిమాండ్ చేసింది ఒక కాంట్రాక్టర్ నుండి. సో అతడిచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు ఏసీబీ అధికారులు జ్యోతిని అరెస్ట్ చేశారు. సో జ్యోతికి సంబంధించినటువంటి ఇన్కమ్ ఎలా ఉంది అనేటువంటిది కూడా ఏసీబీ వెరిఫై చేసేందుకు మెహదీపట్నంలో ఉన్నటువంటి ఆమె నివాసానికి వెళ్ళి రైడ్ చేశారు. ఆమె నివాసంలో ఏసీబీ అధికారులు ఆశ్చర్యపోయే విధంగా ఎక్కడ పడితే అక్కడ డబ్బుల కట్టలు, గోల్డ్కి సంబంధించినటువంటి ఆర్నమెంట్స్ ప్రతిదీ కూడా విచ్చలవిడిగా పడి ఉండడాన్ని ఏసీబీ అధికారులు వాళ్ళ సర్చ్ ఆపరేషన్లో ఐడెంటిఫై చేశారు. వాటన్నిటిని కూడా సీజ్ చేశారు. దాదాపు ఫోర్ కిలోస్కి పైగా గోల్డ్ని స్వాధీనం చేసుకున్నారు. దీంతో పాటు అరవై ఐదు లక్షలకు పైగా నగదు. సో వీటన్నిటిని కూడా సీజ్ చేసి అయితే ఆమెను రిమాండ్ చేసేటువంటి క్రమంలో ఆమెకి కొంచెం హెల్త్ ఇష్యూ రావడంతో ఉస్మానియాలో అడ్మిట్ చేశారు. రేపు ఆమెని రిమాండ్ చేయబోతున్నారు. మరోవైపు రెండు రోజుల క్రితమే షామీర్పేట తహసీల్దార్ సత్యనారాయణ సైతం ఇదే రీతిలో ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. ముప్పై లక్షల రూపాయల లంచాన్ని డిమాండ్ చేస్తూ ఏసీబీకి చిక్కాడు. ఈ విధంగా ప్రతి ఒక్క లంచం అవినీతి పరుడుగా ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ కూడా ఇటీవల ఏసీబీకి చిక్కుతుండడం, వీళ్ళు ఏసీబీకి ట్రాప్ అయినటువంటి వెంటనే వీరికి సంబంధించినటువంటి ఇన్కమ్ సోర్సెస్ పైన ఏసీబీ ఫోకస్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ ఏడాదిలో దాదాపు ఐదవ కేసుగా మనం చెప్పొచ్చు. అంటే చాలా కీలక స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఏసీబీకి చిక్కడం, వారికి సంబంధించినటువంటి ఆదాయం కోట్లలో ఉండడం, కేవలం వారే కాదు వాళ్ళ కుటుంబ సభ్యుల ఆస్తులు సైతం విపరీతంగా పెంచడం, వాళ్ళ కుటుంబ సభ్యులనే బినామీలుగా చేర్చుకొని వాళ్ళ పేర్ల మీద భూములు కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్ చేయడం, ఈ తతంగాన్ని అంతా కూడా ఏసీబీ సీరియస్గా పరిగణించి ఈ ఏడాది ఐదొక కేసుగా దీన్ని పరిగణించవచ్చు.
రైట్ ప్రణీత.